మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ వ్యవహారంలో పార్టీ సుప్రీం, ఓ ఎంపీతో పాటు ఒక ఎమ్మెల్సీ, ఇద్దరు మాజీ మంత్రులు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. వీరంతా అక్రమాలకు పాల్పడ్డారని నిరూపించేందుకు పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఈ విషయాలు బయటపడ్డాయి. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారిస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్న ఈ వ్యవహారంలో ఓ పార్టీ సుప్రీం, ఓ ఎంపీతో పాటు ఒక ఎమ్మెల్సీ, ఇద్దరు మాజీ మంత్రులు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసు ఆధారాలు సేకరించారు. వీరంతా అక్రమాలకు పాల్పడ్డారని నిరూపించేందుకు పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఈ విషయాలు బయటపడ్డాయి. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుని విచారిస్తే మరిన్ని విషయాలు బయట వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, దానికి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వండి.
రైట్, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజు రోజుకు కూడా కీలక నేతలకు సంబంధించిన విషయాలను బయటపెట్టే ప్రయత్నం అయితే ఈ యొక్క సి ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసు చూస్తున్న అధికారులు అయితే రోజు రోజుకు ఇంకింత క్రూషియల్ గా మారుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంతమంది పెద్దలు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పోలీస్ అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎంతమంది పోలీస్ అధికారులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే వివరాలను కూడా కొంతవరకు తెలుసుకొని వారికి సంబంధించి వారిని అదుపులోకి కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మా ఈ ఈ కేసులో ఇప్పటికే మాజీ పి డీసీపీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రణీత్ రావు వాంగ్మూలం మేరకు రాధాకిషన్ ని రాధాకిషన్ రావుని అలాగే మిగతా ప్రభాకర్ రావుని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళ వాంగ్మూలం మేరకు మరికొంతమంది పోలీస్ అధికారులను కావచ్చు, అంతేకాకుండా ఇందులో దాదాపుగా ఒక పార్టీకి సంబంధించిన సుప్రీము, ఓ ఎంపీ, అంతేకాకుండా ఓ ఎమ్మెల్సీ, ఆ మాజీ మంత్రులు ఇద్దరు ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. అంతేకాకుండా వీరితో పాటు కొంతమంది ఆ సిబి ఇటు ఏసీపీ అధికారులతో పాటు ఆ ఇటు మిగతా అధికారులు కూడా ఉన్నట్లయితే క్లియర్ కట్ గా తెలుస్తోంది. వారికి సంబంధించిన వివరాలు కూడా త్వరలోనే బయట పెడతాము. ఐఏఎస్, ఐపీఎస్ లకు సంబంధించిన వివరాలు కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో విచారణ చేసి వారిని కూడా బయట పెడతామంటూ ఇప్పటికే అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఈ కేసులో చాలా పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే ఆ అధికారుల విచారణలో అయితే తేలింది. అంతేకాకుండా కొంతమంది సినీ తారలు కూడా ఇందులో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కోవడం కావచ్చు, కొంతమంది ఆ ఈ బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, ఈ డ్రగ్స్ ముఠా కూడా కొంతవరకు ఉందని అధికారులు ఆ చెప్తున్నప్పటికీ ఏంటి అనే వివరాలు అయితే ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఎందుకంటే ఇది చాలా క్రూషియల్ కేసు కాబట్టి చాలా గోప్యంగా ఈ యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ విచారణకు సంబంధించి కూడా ఎవరికి తెలియని ప్రాంతాల్లో ఈ యొక్క విచారణ చేస్తున్నప్పటికీ ఎవరెవరిని విచారణ చేస్తున్నారు అనే విషయాలు పూర్తి స్థాయిలో బయట పెట్టట్లేదు. దయచేసి ఈ విషయాన్ని కొంచెం ఆ అర్థం చేసుకోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ ఎవరి గురించి అయినా ఒక విషయం బయటికి వచ్చినచో వాళ్ళు ఆ యొక్క ఈ కేసు నుండి తప్పించుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంది కాబట్టి చాలా గోప్యంగా ఈ యొక్క విచారణ అనేది కొనసాగుతుంది కాబట్టి ఆ మిగతా వారు కూడా చాలా వారికి సంబంధించిన వివరాలను కూడా పగడ్బందీగా బయట పెడతామంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరలోనే ఆ ఐదుగురు నేతలకు సంబంధించి కూడా వివరాలు బయట పెట్టడంతో పాటు వారికి కూడా నోటీసులు జారీ చేస్తాము. అలాగే వారిని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. వారితో పాటు పలువురు పార్టీకి సంబంధించిన నేతలను, అంతేకాకుండా కొంతమంది బిజినెస్ మ్యాన్లను కూడా అదుపులోకి తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Likhitha, thank you.